హాయ్, నమస్తే అండి. Welcome to my channel. చూడండి, ఈరోజైతే నేను చూపిస్తున్నది ఏంటంటే లంచ్ బాక్స్లోకి పులిహోర చూపిస్తున్నానండి నేను. ఇది లెమన్ పులిహోర అండి, నిమ్మకాయ పులిహోర. దానికోసమని చెప్పేసి నేను ఒక 4 నిమ్మకాయలు అయితే తీసుకున్నానండి. మార్నింగ్ మనకి లంచ్ బ్రేక్లో లంచ్ బాక్స్లోకి త్వరగా స్పీడ్గా చేసుకోవడానికి ఇలాగా మన కాయగూరలు అది ఇంట్లో లేనప్పుడు ఇలా మన నిమ్మకాయతో పులిహోర చేసుకుంటే ఈజీగా అయిపోద్దండి. చూసారండి, ఇది నిమ్మకాయలు అయితే నేను కట్ చేసుకుని దీన్ని అయితే రసం పిండుకుంటున్నానండి. పిల్లలకి మనకి చింతపండు పులిహోర కంటే కూడా ఇలా అయితే ఎక్కువ ఇష్టపడతారండి. ఏంటంటే చింతపండుది అంతగా ఇష్టపడరు. ఇలా నిమ్మకాయ పులిహోర అయితే చాలా బాగుంటుంది, మంచిది కూడా నిమ్మకాయ అన్నది. చూసారండి, ఇలా నేనైతే రసం అంతా మొత్తం తీసేసుకుని కాయలు అయితే ఇలా వడకపెట్టేసుకున్నానండి. ఏంటంటే ఇందులో గింజలు అవి ఉంటాయి కదండి, దానికోసం అయితే నేను ఇలా అయితే తీసుకున్నాను రసాన్ని మొత్తం. చూసారండి, మొత్తం రసం అంతా వచ్చేసింది. దీంట్లోకి కొంచెం మనం టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలండి. రైస్లో వేసుకునే కంటే కూడా ఇలా మనం ఈ నిమ్మకాయ రసంలో వేసుకుంటే సరిపోద్ది అండి. మొత్తం అంతా కూడా కలుస్తుంది. మనకి ఎంత కావాలంటే అంత టేస్ట్ తగ్గట్టు వేసుకుని తర్వాత ఒకవేళ సరిపోకపోతే రైస్లో కొంచెం అయితే యాడ్ చేసుకోవచ్చండి. దానికోసమని చెప్పేసి నేనైతే కొన్ని దినుసులు అయితే పోపు దినుసులు అయితే తీసుకున్నాను పులిహోరలోకి. చూసారండి, జీలకర్ర, శనగపప్పు, మినగపప్పు, అల్లం, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అయితే నేను తీసుకున్నాను. అలాగే కొన్ని ఏడుశనగ గుళ్ళు అయితే తీసుకున్నానండి. ఇవి అయితే వేరేగా సెపరేట్గా తీసుకున్నాను నేను. ఇవైతే కొంచెం ఎక్కువ వేసుకున్నట్లయితే పిల్లలు బాగా ఇష్టపడతారు కదండి రైస్లోకి, దానికోసం అని చెప్పి కొంచెం ఎక్కువైతే తీసుకున్నాను. ముందుగా మనం రైస్ని ఇలాగా చల్లారబెట్టుకోవాలండి. తీసేసుకుని చల్లారబెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. రైస్ని వేడి వేడిది కాకుండా కొంచెం తీసుకొని చల్లారబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించుకున్నాను. స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని నేను ఇప్పుడు పోపు దినుసులు అయితే వేస్తానండి. ఏంటంటే మనకి రైస్ ఇలాగ చల్లారుతుంది కాబట్టి మనం ఫస్ట్గా ఈ పోపు దినుసులు అన్నది వేపేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే మనం వేరుశనగుళ్ళు అయితే వేపుకోవాలండి. ఇవి అయితే ఫస్ట్ వేపేసుకోవాలి, పోపుతో కాకుండా ఫస్ట్ ఫ్రై చేసుకుని తీసేసుకున్నట్లయితే ఇవి తర్వాత దాంట్లో అయితే కొంచెం మాడిపోతాయి కదండి. దానికోసమని చెప్పి ఎక్కువ కదండి, నేను ఫస్ట్ అయితే వీటిని వేపితే వేపేసుకున్నాను అనమాట అండి. చాలా బాగుంటాయండి ఇవి. రైస్లో మనం ముద్ద ముద్దగా పిల్లలకి ఇవి కొంచెం తింటూ ఉంటారు కాబట్టి కొంచెం ఎక్కువైతే నేను వేస్తాను అనమాట అండి. చాలా బాగుంటుంది. చూసారా, నేను మొత్తం అయితే తీసేసుకున్నాను. అదే బాణీలో కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, దాంట్లో నేను ఈ పోపు దినుసులు అయితే నేను వేసేసుకున్నాను అనమాట అండి. ఇందులో కొంచెం మనం ఎక్కువ పప్పులు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం తక్కువలోనే వేసుకున్నాను. ఎక్కువ వేసి కొంతమంది అయితే ఎక్కువ ఇష్టపడతారన్నమాట అండి, దానికోసమని చెప్తున్నాను నేను.
ఇది పసుపు వేసుకున్నానండి. మెయిన్ పసుపు మీద పులిహోర కంటే పసుపు ఉండాలి కదా మెయిన్. కొంచెం పసుపు ఎక్కువైతే వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదండి. అలానే ఎక్కువ వేసుకున్నట్లయితే వేడి చేస్తుంది. కొంచెం మనకి తగ్గట్టుగానే వేసుకోవాలి సమానంగా. అలాగే కొంచెం కరివేపాకు కూడా తీసుకున్నానండి నేను. కరివేపాకు కూడా ఎక్కువ వేసుకున్నట్లయితే బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలాగ మొత్తం అంతా కూడా నేనైతే ఫ్రై అయితే చేసేసుకున్నానండి. చూసారండి, మొత్తం అంతా కూడా నేను చక్కగా ఫ్రై అయితే చేసుకున్నాను. కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కూడా నేను ఫ్రై అయితే చేసుకున్నాను అనమాట అండి. ఇదిగోండి వేగిపోయినాయి చూడండి. పప్పులన్నీ కూడా కొంచెం మనకి బాగా వేగినట్టయితే బాగుంటాయి. అలాగే కొంచెం నెయ్యి కూడా వేస్తున్నానండి నేను. ఏంటంటే పిల్లలకి కదండి కొంచెం కమ్మగా ఉంటుందని చెప్పేసి కొంచెం నెయ్యి అయితే నేను వేస్తున్నాను. నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారండి, మొత్తం అంతా కూడా ఏగిపోయినాయి. ఇప్పుడైతే నేను స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఆఫ్ చేసుకుని ఆల్రెడీ మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదండి రైస్, చల్లారి పెట్టిన రైస్ని, ఆ రైస్ని అయితే నేను ఈ పోపుల్లో యాడ్ చేసేసుకుంటున్నానండి. మొత్తం అంతా వేసేసుకోవాలి. తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలండి. ఏంటంటే మాడిపోద్ది రైస్ని అయితే మనం వేడి చేయక్కర్లేదు. ఆల్రెడీ ఇప్పుడు వండిన రైసే కాబట్టి వేడి చేయక్కర్లేదు. మొత్తం అంతా వేసుకుని ఇలాగా కలిపేసుకోవాలన్నమాట అండి. మొత్తం అంతా కూడా మనకి పసుపుతో కలిసిపోయిన తర్వాత ఇలా వస్తుంది. తర్వాత ఈ పైన ఈ గుళ్ళు అయితే వేసుకోవాలి, వేరుశనగ గుళ్ళు అయితే ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి పక్కన, దానికోసం అని చెప్పేసి లాస్ట్లో అయితే నేను వేస్తున్నాను అనమాట. ఇలా మొత్తం అంతా కూడా కలిపేసుకున్నట్లయితే మొత్తం అంతా కలిసిపోతుంది పోపు. ఇప్పుడు ఏంటంటే మనం ఫస్ట్ అయితే నిమ్మరసం పక్కన పెట్టుకున్నాం కదండి, కలుపుకుని ఉంచుకుని దాన్ని అయితే మనకి ఎంత అయితే పడుతుందో అంత వేసుకుంటూ టేస్ట్ చూసుకుని మనకి ఎంత పులుపు తింటామో అంత వేసుకోవాలండి. చూసారా మొత్తం అంతా నేను ఎలా వేస్తున్నానో. ఒకేసారి వేసేస్తే మొత్తం అంతా పుల్లగా అయిపోద్ది కదండి. దానికోసం అని చెప్పి మన టేస్ట్కి ఎంతైతే మనం పులుపు తినగలమో అంతా అలా వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే కొంచెం మనం ఉప్పు అయితే చూసుకోవాలండి. ఉప్పు పులుపు కూడా ఎలా సరిపోయినాయో లేదా అన్నది చూసుకుని తర్వాత మనం సాల్ట్ కూడా కొంచెం అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. అదే ఒకవేళ సరిపోకపోతే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నట్లయితే సరిపోద్ది, కరెక్ట్గా ఉంటుంది. చూసారండి, బాగుంది కదా. ఇలాగా ఏమి కాయగూరలు ఇంట్లో లేనప్పుడు చక్కగా మనం ఇలా ప్రిపేర్ చేసుకుని లంచ్ బాక్స్ అయితే పిల్లలకి పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, ఉంటానండి.